Mithuna Rasi వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. Mithuna Rasi వారికి భాగ్యంలో శని అనుకూలంగా ఉన్నప్పటికీ, లాభంలో బుధుడు, కుజుడు వంటి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ, చంద్రుడు కూడా అనుకూల స్థితిలో ఉన్నప్పటికీ ఈ వారం విశేషించి వ్యయస్థానంలో రవి గురుల సంచారం, ఈ ప్రభావం చేత Mithuna Rasi వారి వారం ఖర్చుల విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. అనుకోని ఖర్చులు, ప్రయాణం శ్రమలు, అలాగే ప్రయాణంలో అనుకోని ఖర్చులు, ఆటంకాలు, ఇబ్బందులు Mithuna Rasi వారిని కొంత ఇబ్బంది పెడతాయి. ఉద్యోగస్తులు ఉద్యోగంలో కొంత ఒత్తిళ్ళకి గురవుతారు. Mithuna Rasi నిరుద్యోగులకి, ఉద్యోగులకి పని ఒత్తిళ్ళు ఇబ్బంది పెడతాయి. Mithuna Rasi రైతాంగం, సినీ రంగం వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు కనపడుతున్నాయి. Mithuna Rasi స్త్రీల ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో కొంత ధనానికి సంబంధించిన విషయాల్లో కొంత ఆచితూచి వ్యవహరించాలి. అలాగే Mithuna Rasi స్త్రీలకి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించడం మంచిది. మొత్తం మీద Mithuna Rasi వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయని తెలియజేస్తున్నాను. Mithuna Rasi విద్యార్థులకి ఈ వారం కలిసి వస్తుంది. Mithuna Rasi రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ఈ వారం ఖర్చులతో కూడుకున్నటువంటి వారం అని సూచిస్తున్నాను. Mithuna Rasi వారి ఈ వారం మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, సూర్యాష్టకాన్ని పఠించడం, అలాగే దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందేటువంటి స్థితి కనపడుతోంది. Mithuna Rasi వారికి ఈ వారం కొంత మధ్యస్థ ఫలితాలు, విశేషించి గురుడు ప్రభావం చేత ఖర్చులతో కూడుకున్నటువంటి ఫలితాలు ఉంటాయని మరొక్కసారి తెలియజేస్తూ, Mithuna రాశికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. Mithuna Rasi వారికి వ్యయస్థానంలో ఉన్నటువంటి గురుడు ప్రభావం వల్ల కావచ్చు, అలాగే రవి గురువులు కలిసి వ్యయస్థానంలో ఉండడం, వారికి లాభంలో శుక్రుడు కొంత ప్రభావం అనుకూలంగా ఉన్నప్పటికీ, ఇదే కాకుండా Mithuna Rasi వారికి బుధ రాహువులు దశమంలో ఉన్నప్పటికీ వారికి ఈ వ్యయంలో ఉన్నటువంటి రవి గురుల ప్రభావం చేత, అలాగే బుధ రాహువుల కలయిక ప్రభావం వల్ల పనులయందు టెన్షన్లు, ఆటంకాలు అధికంగా ఉండడం, ఖర్చుల బాధలు అధికంగా ఉండడం, ఆకస్మిక ఖర్చులు, ఇబ్బందులు, ధన నష్టము కలిగేటువంటి స్థితి ఈ వారం ఉంది. Mithuna Rasi వ్యాపారస్తులకి ఈ వారం అంత అనుకూలంగా లేదు. వ్యాపారంలో కొంత నష్టములు కలిగేటువంటి స్థితి కనపడుతుంది. Mithuna Rasi రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. Mithuna Rasi స్త్రీలకి కుటుంబంలో కొన్ని సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉన్నది. ప్రయాణాలలో కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితులు కొంత కలిగేటువంటి స్థితి Mithuna Rasi వారికి వారం కనపడుతుంది. Mithuna Rasi వారు అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దని సూచిస్తున్నాను. ఖర్చులకి మాత్రం దూరంగా ఉండాలని సూచిస్తున్నాను.
మొత్తం మీద ఈ వారం మిథున రాశి వారికి కొంత చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయని, ఉద్యోగస్తులు రాజకీయ ఒత్తిళ్ళకి, ఉద్యోగంలో టెన్షన్కి కొంత ఇబ్బంది పడేటువంటి స్థితి కనపడుతుంది. మిథున రాశి వారికి వారం మరింత శుభ ఫలితాలు పొందాలంటే దక్షిణామూర్తిని, దత్తాత్రేయుని పూజించాలి. గురువారం రోజు ఏదైనా ఆలయంలో శనగల్ని నివేదన చేసి ఆ శనగల్ని పంచిపెట్టడం వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను.